నిర్వికార నిర్దేహ బోధమావాప్య సర్వకాల సర్వావస్థేషు అహం పదార్థరహితం వ్యాపారం కుర్యాత్. అహం బ్రహ్మేతి భావం విసృజ్య అహం రహిత నిష్ఠో భవ. మూలాభావమిదం జ్ఞాతుం న శరీరం న కిమస్తి ఇతి మంత్రం సదా జపేత్. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటలా పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో 127వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అనంటే, తనను తాగనిన మోక్షంబని పలికిరిగాని జనులు అది నమ్మకుమి, తనను తాబట్ట బయటను గనబోయితే తనకు తానే కనరాదోయి, విశ్వము తనకు కనరాదోయి, తనను చైనది గనుక తాను విశ్వము రెండు కనిపించుటుల్లక్కి కావున తనకుదా కనరాదోయి, విశ్వము తనకు గనరాదోయి అని అంటున్నాడు. అంటే తనను తాగనిన మోక్షంబని పలికిరిగాని జనులు అది నమ్మకుమి అంటున్నాడు. అంటే తనను తాగనిన మోక్షంబని పలికినటువంటి వారు ఎవరిక్కడ అంటే జనులు అంటున్నాడు. ఎవరు, ఏ జనులు అంటే ఈ జనులలో ఈ అద్వైత సిద్ధాంతం ఏదైతే ఉన్నదో అది తనను తాను తెలుసుకుంటే మోక్షము అని చెప్తుంది. కాబట్టి అందుకొరకు వేమన మనకు ఏమన్నాడంటే, తన్ను తానెరుగడు తానెవ్వనికి నేర్పు పాలు మాలిన ఎట్టి పశువు కొడుకు కాసులకై కర్మమోడిగట్టురా విశ్వదాభిరామ వినురవేమ.
అని అన్నాడు. కాబట్టి ఈ తనను తాను ఎవరో తెలుసుకోవాలి. అంటే తాను ఎవరిక్కడ అంటే తాను బ్రహ్మస్వరూపమే అని తెలుసుకోవాలి. తాను బ్రహ్మమే కానీ అన్యము కాదు. కాబట్టి ఇక్కడ ఏమనుకుంటున్నారు అందరూ, నేను జీవుణ్ణి జీవుణ్ణి అనేటువంటి యొక్క భావనలో మరి మునిగిపోతున్నారు కదా. నేను జీవుడిని అన్నప్పుడు ఈశ్వరుడు అనేటువంటి వాడు ఒకడు ఉన్నాడు కదా. కాబట్టి ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడు మరి ఆ బ్రహ్మము, ఆ పరమాత్మ సృష్టికి మూల పదార్థమైనటువంటిది ఆ బ్రహ్మము. కాబట్టి ఇక్కడ మరి ఆ బ్రహ్మమే నేను అని ఎవరైతే గురుముఖత తెలుసుకుంటున్నాడో, మరి తెలుసుకున్నప్పుడు అందుకొరకే మనకు ఏమన్నాడంటే, నేనెవ్వడనను జీవుడు నేనే నేనను శివుడు, ఈ రెండనకను తానుండు అచలము అంటున్నాడు. అన్నాడు కదా ఒక కాడ, నేనెవడనను జీవుడు, నేనే నేనను శివుడు. అందుకొరకే దాసోహం సోహం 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 దాసోహం దాసోహం సోహం సోహం అంటే దాసోహం, నేను నీకు దాసుణ్ణి దాసుణ్ణి అంటున్నాడు. ఈ జీవభావములో ఉండి ఈశ్వరుడు పూజనీయుడైనటువంటి ఈశ్వరుణ్ణి పెట్టుకొని అక్కడ నేను ఈశ్వరునికి దాసోహం దాసోహం అని ఇక్కడ చేస్తున్నాడు కదా. మరి ఇక్కడ అంటే ఉపాసక జన హితార్థాయ బ్రహ్మణో రూపకల్పన అన్నట్లు ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడిని మరి సత్యమని దేవుడు అని చెప్పి ఇక్కడ జీవభావంలో ఉన్నటువంటి తాను పూజిస్తున్నాడు. కాబట్టి సోహం సోహం అంటుంది మళ్ళీ. అంటే సోహం అంటే అదే నేను అదే నేను అని అంటుంది కదా. కొందరకు సోహం భావేన పూజ అన్నాడు కదా. ఆ సోహం సోహం అనేటువంటిది అదే నేను, నేను అంటే ఆ నేనే పరమాత్మ స్వరూపము కానీ అన్యము కాదు అని మనకు తత్వమసి బ్రహ్మ అనేటువంటి మహావాక్యము ద్వారా గురుడు ఉపదేశము చేసి మరి తత్వమసి బ్రహ్మ, తత్ త్వం అసి అంటే ఆ తత్ అది నీవే పరమాత్మ, అది నీవు పరమాత్మ స్వరూపమే కానీ అన్యము కాదు అని తెలియజేసినప్పుడు మరి ఇక్కడ సర్వము యందు తాను తన యందు సర్వమును గుర్తించే ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానమే ప్రజ్ఞానం బ్రహ్మ. అవన్నీ తెలుసుకున్నాడు కదా. ఆ ప్రజ్ఞానం బ్రహ్మ సర్వముయందు తాను తన యందు సర్వము ఉన్నదని ఎప్పుడైతే గుర్తించేటువంటి ఆ జ్ఞానమే అది ప్రజ్ఞానం బ్రహ్మ. కాబట్టి ఆ జ్ఞానమే బ్రహ్మస్వరూపము అని తెలుసుకున్నాడు కదా. తెలుసుకున్న తర్వాత అహం బ్రహ్మాస్మి, ఆ బ్రహ్మమే నేను. కాబట్టి ఆ బ్రహ్మమే నేనని ఎప్పుడైతే తెలుసుకున్నాడో, అనుభవానికి తెచ్చుకున్నాడో, అహం బ్రహ్మాస్మి అంటే ఆ బ్రహ్మమే నేను అనేటువంటి అనుభవానికి ఎప్పుడైతే తెచ్చుకున్నాడో అయమాత్మ బ్రహ్మ అని మళ్ళీ చెప్తుంది. కాబట్టి అయం ఈ ఆత్మనే బ్రహ్మస్వరూపము కానీ అన్యము కాదు.
కాబట్టి ఇక్కడ ఈ నాలుగు మహావాక్యముల ద్వారా తేలినటువంటి సారం ఏది అంటే నేనే బ్రహ్మము కానీ అన్యము కాదు, అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మము. కాబట్టి ఆ బ్రహ్మమైనటువంటిది తాను తనను తెలుసుకుంటే మోక్షమని ఏది చెప్తుంది ఇక్కడ అంటే అద్వైత సిద్ధాంతము తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ నీవు ఏమంటున్నాడు ఇక్కడ, తనను తాగనిన మోక్షం వని పలికిరిగాని జనులు అది నమ్మకుమి, తనను తాబట్ట బయటను గనబోయిత తనకు దానే కానరాదోయి అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ తనను తాగన్న మోక్షం అని పలికిరి కానీ అది నమ్మకము అంటే తనను తాను అని ఇప్పుడు నేనే ఆ బ్రహ్మము, తానే బ్రహ్మస్వరూపము కానీ అన్యము కాదనప్పుడైతే నీవు తెలుసుకుంటున్నావో మరి దానికి మూలము జనన మరణములకు మూలమైనటువంటిది ఆ తానే. కాబట్టి ఆ తాను లేనప్పుడే ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేకుండా పోతుంది. మరి అది ఎవరి వల్ల తెలియబడుతుంది అది అంటే గురోర్ముఖేన జ్ఞాతవ్య అన్యదా గ్రంథకోటిభి అన్నాడు కదా. కాబట్టి గురుర్ముఖేన జ్ఞాతవ్య, అది గురుముఖత తెలుసుకున్నప్పుడు ఆ నేను అని ఎప్పుడైతే నీవు గురుముఖత ఆ యొక్క మహావాక్యముల ద్వారా నిర్ధారణ చేసుకున్నావో నేనే బ్రహ్మము అనేటువంటి ఒక భావములో ఎప్పుడు ఉన్నావో ఆ బ్రహ్మమునకు మరి అది అదే కదా మరి పరిణామం చెందినటువంటిది, ఈ జీవేశ్వర జగత్తుగా పరిణామం చెందినటువంటిది, జనన మరణములతో కూడుకున్నటువంటిది తానే అని ఎప్పుడైతే నీవు తెలుసుకుంటున్నావో మరి తన నుండి విముక్తి కావాలనేటువంటి యొక్క భావము, ఆ యొక్క నిర్ణయం నీకు ఎప్పుడైతే వస్తుందో అది గురుముఖత తెలుసుకున్నప్పుడు మరి అది తనను తాబట్ట బయటను కనబోయితే తనకు తానే కానరాదోయి. అది గురుముఖత ఆ బట్టబయలును చూస్తామని పోతే అది బట్టబయలులో ఉంటుందా, ఉన్నదా అంటే అది పరిపూర్ణములో ఆ పరిపూర్ణ పరభావ్యం యందు అది ఉన్నదా వెదుకు అంటున్నాడు ఇక్కడ. కాబట్టి తాబట్ట బయట తనను తాబట్ట బయటను కనబోయితే తనకు తానే కానరాదోయి. తనను తాను ఆ బట్టబయలులో వెదికి చూసుకున్నట్లయితే ఉన్నదా, ఉన్నావా అని అంటున్నాడు ఇక్కడ. ఈ మాటని మనకు మొదలే చెప్పినాడు కదా. మరి ఎక్కడ అంటే మొదటి కందార్థంలోనే మనకు ఆ నిజ దైవాన్ని తెలియజేసినప్పుడు నిజ దేవుని లోపల నీవు ఉన్నావా చూసుకోమన్నాడు కదా కందార్థములో. ఏమని? దేవుణ్ణి నిన్ను ఎరగవు నీ విప్పటికెట్టి వారు నే తెలిపెదనీకి వెర్రి బోధలెందుకు, కావున దేవుణ్ణి ఇదిగో కనుగోనావోయి నామారూప కర్మాలేవోయి, నీవా దేవునిలోన నిన్ను లెస్స వెదికి నన్నవాలి ముచ్చటాడుగోయి తెలిపేదా కనుగొనవోయి నామారూప కర్మాలేవోయి అన్నాడు కదా. నీవా దేవునిలోన నిన్ను లెస్స వెదకి చూచినట్లయితే ఆ బట్టబయలును మరి నీవు గురుముఖత చూడాలని ఎప్పుడైతే బుద్ధి పుడుతుందో అప్పుడు గురు కరుణ అనేటువంటిది కలుగుతుంది. గురుమూర్తిని అన్నీ కోరుకుంటారు వీళ్ళు. భక్తులు ఏం కోరుకుంటారు గురువుని అంటే, నాకు సుఖం కావాలి, సంతోషం కావాలి, డబ్బు కావాలి, ధనము కావాలి, భార్య కావాలి, పిల్లలు కావాలి, నాకు మరి ఒక భోగాలు అనుభవించడానికి ఇవన్నీ నాకు సంపద కావాలని చెప్పి కోరుకుంటారు. కాబట్టి ఇక్కడ ఆ యొక్క సంకల్పం ఎప్పుడైతే పుడుతుందో ఆ యొక్క నిజ బయలును నాకు దర్శనం చేయండి స్వామి, ఆ నిజ దేవుణ్ణి ఎప్పుడైతే నాకు చూపెట్టండి స్వామి, మీ గురుపాదం పట్టింది అందుకొరకే కదా, ఆ గురుపాదము పట్టినందుకు నిజదేవుణ్ణి నాకు దర్శింపజేయ స్వామి అని ఎప్పుడైతే నీ ఆ యొక్క శిష్యుడు సంకల్పం చేస్తున్నాడో ఆ సంకల్పము తీర్చడానికి గురుమూర్తి సూచన చేస్తున్నాడు, ఇక్కడ చూపెట్టినాడు. కాబట్టి నీవా దేవునిలోన లెస్సగా వెదికి నా నావలి ముచ్చట అడుగోయి తెలిపేదా, నామరూప కర్మ లేవోయి. కాబట్టి మరి తనను తాబట్ట బయటను కనబోయిత తనకు తానే కానరాదోయి. ఆ బట్టబయలును చూడాలనే బుద్ధి ఎప్పుడైతే పుట్టిందో ఆ గురుమూర్తి సూచనలో తాను లేకపోతున్నాడు. ఎప్పుడు లేకపోయినప్పుడు మరి ఏముంటుంది? తానే లేకపోయినప్పుడు మరి కర్మ ఉంటుందా అంటే కర్మ ఉండదు. నామం ఉంటుందా? రూపం ఉంటుందా? కర్మ ఉంటుందా? అక్కడికి పోయేసరికి అంటే ఆ యొక్క పరబయలును సూచేసరికి తానే లేకపోతున్నాడు. కాబట్టి మరి తాను చేసేటువంటి కర్మ, రూపము ఇవన్నీ కూడా లేకపోతున్నావి. కాబట్టి లేకపోయిన తర్వాత ఆవలి ముచ్చట మరి చెప్పడానికి తానుంటున్నాడా అంటే తానే లేకుండా పోతున్నాడు. గురు సూచనలో ఆ గురు మేల్కలో తానే లేకుండా పోతున్నాడు. కాబట్టి ఈ నామరూపకాత్మకమైనటువంటి ఈ విశ్వమంతా కూడా తాను లేకపోయినప్పుడు విశ్వమంతా కూడా లేకపోతుంది. కాబట్టి ఇక్కడ కనరాదోయి విశ్వము తనకు కనరాదోయి. కాబట్టి నేనుంటేనే ఈ విశ్వము, ఈ ప్రపంచమైంది కదా, తానుండే ఈ ప్రపంచము ఆవిర్భవించింది కదా, తానే లేకపోయినప్పుడు మరి విశ్వం ఎక్కడుంటుంది అంటే విశ్వము లేదు. అందుకొరకు గురువుగారు ఒక మాట చెప్పేది ఏమంటే, ఆ చెరలో వాడు నదిలో వాడు మునిగినప్పుడు ఆ నది తీరములో తాను మునిగి తానే లేకపోతున్నాడు కదనయ్యా, విశ్వంతోని వానికేం పని? విశ్వము ఉన్నదని చెప్పడానికి లేనిదని చెప్పడానికి తానే మునిగిపోయినాడు కదా, ఆ నదిలో ఆ సాగరంలో మునిగిపోయినాడు కదా. మరి మునిగిపోయినటువంటి వానికి ఈ విశ్వము ఉంటేమి లేకుంటేమి వాని విశ్వంతో సంబంధమేమి? ఆ విశ్వములో తానే లేకపోతున్నాడు. కాబట్టి తాను లేకపోయిన తర్వాత ఆ విశ్వము ఉన్నదని లేనిదని చెప్పడానికి ఎవరున్నారంటే ఎవరు లేరు. అది ఇక్కడ మనమేం అర్థం చేసుకోవాలి, ఈ ఎరుక నుండే ఈ విశ్వమంతా ఏర్పడింది. కాబట్టి ఈ విశ్వము తాను ఎప్పుడైతే లేకపోతున్నాడో ఆ పరిపూర్ణ పరబయలు అందు ఎరుకకు మూలము కానీ స్థానము కానీ లేదని ఎప్పుడైతే గురుముఖత సూచన అయిందో తెలుసుకున్నావో దాని ఉనికి, ఈ ఎరుకకు ఉనికి లేదు అనేటువంటి యొక్క ఆ నిజము ఎప్పుడైతే తెలుస్తుందో ఈ విశ్వము కూడా లేనిదని తెలియబడుతుంది. కాబట్టి విశ్వము తనకు కనరాదోయి, తన నుంచైనది గనుక తాను విశ్వము రెండు. ఈ విశ్వము దేని నుండి అయింది మరి? బట్టబయలు నుంచా? కాదు కదా. ఈ ఎరక నుండే ఏర్పడినటువంటి ఈ విశ్వములో మరి ఎరకే లేకపోయినప్పుడు విశ్వము లేకపోతుంది. కాబట్టి ఈ రెండు కూడా కానరావు. దేని యందు? ఆ బట్టబయలు యందు రెండు కూడా, ఎరక విశ్వం అనేటువంటి రెండు కూడా దాని యందు కానరాకుండా పోతున్నవి. అది ఎప్పుడు తానే లేకపోయిన తర్వాత విశ్వం అనేటువంటిది కూడా లేకపోతుంది. కాబట్టి ఈ రెండు కూడా మరి కానరావోయి. ఈ యొక్క తన నుంచి అయినటువంటిది కనుక తాను విశ్వము రెండు కనిపించుట ఉల్లక్కి అంటున్నాడు అక్కడ. అంటే అక్కడ కనిపిస్తున్నాయా? అది ఉల్లక్కి మాట. అంటే ఎండమావులు ఉన్నాయనేటువంటి మాట నిజమా? అది లేనే లేవు, అది ఉన్నట్టు కనబడ్డాయి. కాబట్టి అది మధ్యలో కనబడి మధ్యలోనే లేకపోతున్నాను నేను. అంటే పూర్వం ఉన్నానా అంటే లేను, మరి అంతంలో ఉంటున్నానంటే లేను, మధ్యలో కనబడుతున్నాను, కనబడి భార్య పిల్లలు సంసారము ఇదంతా విశ్వమంతా ఏర్పాటు చేసుకొని విశ్వంలో జీవిస్తూ మరి ఎంత క్షణంలో పట్టిన మరి లేకపోతున్నాను కదా. మధ్యలో వచ్చినటువంటి నేను మధ్యలోనే లేకపోతున్నాను. కాబట్టి అవి రెండు అక్కడ ఉన్నాయనుట అది వట్టి మాట. కాబట్టి అవి ఉల్లక్కి లేనే లేవు అని తెలుసుకో అని చెప్పి మనకు. కావున తనకుదా కనరాదోయి విశ్వము తనకు గనరాదోయి. ఈ విధముగా ఆ యొక్క పరిపూర్ణ పరభయలి అందు ఈ రెండు కూడా ఉల్లక్కి అని తెలుసుకోమని చెప్పి మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ కంధార్థము ద్వారా మనకు సందేహ నివృత్తిని చేస్తున్నాడు. కాబట్టి తానుంటేనే ఈ విశ్వము, తాను ఎప్పుడైతే లేకపోతున్నావో మరి తాను లేకపోయిన తర్వాత విశ్వము లేదు, తాను నీవు కూడా లేకపోతున్నావు. కాబట్టి మరి నిన్ను తనను తాగలన మోక్షం అని పలికిరి కదా జనులు, ఆ మాట నిజమా? నే చెప్పిన మాట నిజమా? ఆ మాట ఉల్లక్కి. ఎవరు చెప్పిన మాట ఇది? ఆ తనను తాను ఆ యొక్క బ్రహ్మమును తెలుసుకుంటే మోక్షం అని చెప్పినారు కదా అద్వైత సిద్ధాంతము. అద్వైత సిద్ధాంతం ప్రకారంగా ఆ తానే లేని స్థితి అది. కాబట్టి తాను లేకపోయినప్పుడే అది జన్మరాహిత్యము, అది నిజమైనటువంటి మోక్షము. కాబట్టి తానుంటే మళ్ళీ బంధము ఉంది, తానుంటే మళ్ళీ జనన మరణాలు ఉన్నాయి, తానుంటే తాను సుఖదుఖములు ఉన్నాయి, తాను మళ్ళీ రావాల్సిందే, తాను అనుభవించవలసిందే. కాబట్టి మరి అనుకుంటారేమో వాళ్ళు, నేను ఉండి అనుభవించాలా, నేను ఉండి ఆనందపడాలా ఈ భోగాలను, కానీ మరి పరిపూర్ణ అచల ఋషుల దగ్గరికి పోతే తానే లేకుండా పోతే నాకేం లాభము అనుకుంటారేమో. అనుకుంటే ఆ తొవ్వలనే పోండి, కాబట్టి ఈ తోవలోకి వస్తే మాత్రము అచల ఋషుల ఒక సందర్శనం ఎప్పుడైతే కలుగుతుందో నీకు, అచల ఋషుల దర్శనం ఎప్పుడైతే కలుగుతుందో ఆ అచల ఋషుల దర్శనము చే నీవు లేకపోతున్నావు. నిన్ను లేక చేసేదే ఈ అచల ఋషుల యొక్క సిద్ధాంతము, నిన్ను నిలిపేదే అద్వైత సిద్ధాంతము. అద్వైత సిద్ధాంతము నేను ఉంటేనే ఇవన్నీ భోగాలు, పరలోక భోగాలు, ఇహలోక భోగాలు ఇవన్నీ అనుభవిస్తా. కానీ ఇక్కడ ఏమీ లేక నేనే లేకపోయిన తర్వాత ఎవడయ్యా నేను చచ్చే బోధ ఎందుకు, నేను ఉండే బోధ కావాలి అనుకుంటే నీ ఇష్టం, పో అక్కడికి, నీవు ఉండి ఇవన్నీ అనుభవించు, మళ్ళీ ఉండి మళ్ళీ రా, మళ్ళీ పరలోకం నుంచి ఇహలోకమునకు, ఇహలోకం నుంచి పరలోకమునకు నారద మహర్షి త్రిలోకాలకు తిరిగినట్టు తిరుక్కుంటా ఉండు అట్లనే. కాబట్టి ఇక్కడ అచల ఋషుల సందర్శనము, అచల ఋషుల భాగ్యము, అచల ఋషుల భాగ్యము, అతని దర్శనం ఎప్పుడైతే కలుగుతుందో వారి ముంగడికి వస్తే నిన్ను లేక చేస్తారు. కాబట్టి నీవు ఎప్పుడైతే లేకపోతున్నావో నీకు జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేకుండా పోతుంది అని చెప్పి ఈ కందార్థము ద్వారా కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్.